కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు అన్న వార్త తెలుసుకొని తీవ్ర సంతాపం తెలిపిన డాక్టర్ కె నారాయణ సిపిఐ కొల్లూరు ప్రక్షాళనపై ఒక్కసారిగా ఢిల్లీలో ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారిని కలిసి మాట్లాడితే అంత దూరం నుండి కాలుష్యంపై శ్రద్ధ చూపినందుకు అభినందించారు. యూపీఐ హయాంలో పదేళ్ల పాటు మన్మోహన్ సింగ్ గారి ప్రధానిగా తన సేవలు అందించారని కొనియాడారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు అని సందర్భంగా సిపిఐ నారాయణ తన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
అభిప్రాయాల్ని మన్నించేవాడు, ప్రేమించేవాడు, ప్రజాస్వామ్యం ఎట్లా మంచి భక్తి ఉన్నవాడు. అట్లాగే ఎకానమీ డీజీ జీడిపి గ్రోత్ పెరగాలని చెప్పేసి అని ten to eleven percent twelve percent దాకా తీసుకోవాలని చెప్పేసి అని చాలా కోరుకున్నాడు. అలాంటి భారతదేశ అభివృద్ధి కోసం తపన పడినటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. వారి మరణం భారతదేశ ప్రజాస్వామ్యానికి, లౌకిక వ్యవస్థకి తీవ్ర లోటు. మేము ఒకసారి ఈ కొల్లేరు ఇష్యూ పైన ఇక్కడి నుంచి వెళ్ళి ఈ ఎన్విరాన్మెంటల్ సమస్య చాలా సీరియస్గా ఉంటుంది, కొల్లేరుని ప్రక్షాళన చేయాలని చెప్పేసి అని కోరితే ఆయన మెమోరాండం మొత్తం చదివిన తర్వాత ఆయన నన్ను ప్రత్యేకంగా అభినందించాడు. All the way you came from that distance of Andhra Pradesh explaining on the environmental issue, I'm happy అని చేశాడు. అంటే ఆయన ఎన్విరాన్మెంటల్ ఇష్యూ పైన చాలా భక్తి ఉన్నవాడు. అట్లాంటి వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారి మరణం పట్ల మరోసారి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. I was told that Manmohan Singh, former Prime Minister of India, died. It's a pathetic. He ten years he was a Prime Minister, and long time he worked as a in the academic field, and he is more particular about the G D P growth and also environmental issue. These two is more particular, and uh, he actually respected the democracy, secularism in this country. He's such a wonderful person we lost, and from C P I, I pay my heartful homage of for his passed away, and uh, it is one kind of great loss to the country.